Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డుతో ఉండాలి, నేషనల్ హైవేకి అదేవిధంగా రెసిడెన్షియల్ జోన్కి దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం పది లక్షల ఎనభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి డెబ్బై రెండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేసి ఉంది. చుట్టూ కూడా చెట్లు అవి మొలిసినాయి, కానీ మనకి ఇదంతా కూడా శుభ్రం చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ప్రాపర్టీ అనేది అన్ని లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యమైన ఒక విషయం చెప్పాలి ఏంటంటే, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మేము లోన్ తీసుకుంటాం అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ లోన్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వచ్చే ఎలిజిబిలిటీ ఉండాలన్నమాట. అంటే మీరు ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు అయి ఉండాలి. ఉద్యోగస్తులు అయితే కనుక మీకు టూ ఇయర్స్ మనకి ఫామ్ సిక్స్టీన్ ఉండాలి, పే స్లిప్స్ ఉండాలి, అదేవిధంగా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉండాలి. అదేవిధంగా మనకేంటంటే సిబిల్ స్కోర్ బాగుండాలి. మెయిన్గా ఇంపార్టెంట్గా ఏంటంటే మనకి బ్యాక్ డ్రాప్స్ ఏం లేకుండా సిబిల్ స్కోర్ అనేది బాగుండాలి. అదే మీరు వ్యాపారస్తులు అయితే కనుక త్రీ ఇయర్స్గా ప్రాపర్ IT returns అనేది మనం కడుతూ ఉంటే కనుక లోన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది గమనించి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే, ప్రాపర్టీని పర్చేస్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో కొప్పురావు కాలనీ అని చెప్పేసి ఒక విలేజ్ వస్తుందండి. కొప్పురావు విలేజ్ అంటారు. సో ఇది మీరు విజయవాడ నుంచి గుంటూరు వెళుతున్నప్పుడు కల్వరి చర్చ్ అని చెప్పేసి ఒక పెద్ద చర్చ్ ఉంటుంది రోడ్ సైడ్లో, దానికంటే ముందే రైట్ సైడ్లో ఉంటుంది. అదే మీరు గుంటూరు నుంచి వస్తుంటే కనుక పెదకాకాని ఉంటుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో దర్గా అవి ఉంటాయి, పెదకాకాని దర్గా అంటారు, అది ఫేమసే. సో ఆ పెదకాకాని సెంటర్ అవి దాటిన తర్వాత నెక్స్ట్ కల్వరి చర్చ్ ఉంటుంది. ఆ చర్చ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి ఈ కొప్పురావు విలేజ్ అని ఉంటుంది. ఇది మెయిన్ రోడ్నే అనుకునే ఉంటుందన్నమాట. సో ఈ కొప్పురావు విలేజ్కి వెళ్ళే రోడ్ అనేది ఫార్టీ ఫైవ్ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్ను అనుకుని లెఫ్ట్ సైడ్కి మనం తిరగాల్సి ఉంటుంది. మనకి ఇది ఈ మెయిన్ రోడ్కి సెకండ్ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు, పెద్ద రోడ్డేనండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే రోడ్డు అనమాట ఇది. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది వెస్ట్ ఫేసింగ్లో వస్తుందన్నమాట. సో అంటే మనకి ఈ మెయిన్ రోడ్కి లెఫ్ట్ సైడ్కి తిరిగితే మనకి వెస్ట్ ఫేసింగ్లో రోడ్ అయితే వస్తుంది. సో వెస్ట్ ఫేసింగ్లో ఈ హౌస్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు పెట్టి ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఆగ్నేయంలో మెట్లు అవి పెట్టి కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ప్లాస్టింగ్ వర్క్ అది చేయించాల్సి ఉంటుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెన్ ఈ విధంగా ఉంటుంది. సో మనకేంటంటే స్టార్టింగ్లో వంటగది, ఆ తర్వాత హాలు, ఆ తర్వాత బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అయితే లేదండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే. స్ట్రక్చర్ అంతా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ అయితే లేవు. సో ఇదంతా కూడా శుభ్రం చేయించేసుకుని మనం ఆక్యుపై అయితే చేసేసుకోవచ్చు.
చుట్టూ కూడా అవి చెట్లు అవి పెరిగిపోయి ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవన్నీ కూడా శుభ్రం చేయించుకుంటే బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ అయితే లేదండి, ఎందుకంటే ఇది విలేజ్లో ఉండే హౌస్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ అయితే లేదు. సో మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ అయితే రాదండి. మీరు ఏదైనా క్యాష్ అరేంజ్ చేసుకుని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అంటే లోన్ రాదంటే ఈ ప్రాపర్టీకి మనకి ప్రాపర్గా డాక్యుమెంట్స్ లేవని కాదండి, డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అయితే పంచాయతీలో ఉండే హౌస్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ తీసుకోలేదు. మీరు ఫ్యూచర్లో కావాలనుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్లాన్ అప్రూవల్ లేకుండా నేషనలైజ్డ్ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వరు కాబట్టి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మనం ప్రైవేట్ బ్యాంక్కి లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో ఇది గమనించి మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో వస్తుంది. సో మన Kaza టోల్ ప్లాజాకి అదేవిధంగా పెదకాకే నుంచి చాలా దగ్గరగా ఉండే కొప్పురావు విలేజ్ అనమాట. సో మీరు నేషనల్ హైవే నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే సరిపోతుంది అనమాట. డెబ్బై రెండు గజాల్లో కట్టుకున్న బిల్డింగు పది లక్షల ఎనభై ఒక వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక బిడ్ ఇంక్రిమెంట్ అనేది పదివేల రూపాయలు ఇచ్చారు. సో అది ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. అది ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు కాంపిటీటర్ రాకపోతే కనుక ఒక బిడ్ ఇంక్రీజ్ చేసిన ప్రాపర్టీ అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా గమనించుకొని తప్పకుండా తీసుకోవాలనుకుంటే తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, సో మన విజయవాడ, గుంటూరు, అమరావతి రాజధాని, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.